అన్ఎక్స్పెక్టెడ్ మనకు ఫోన్ అయితే వచ్చింది. Government hospital దగ్గర ఉన్నాను నేను ఇప్పుడు తునిలో. ఆ ఫోన్ కాల్ ఏంటనంటే ఎవరికో ఒక పాప పుట్టిందంట, హెల్ప్లెస్ గా ఉన్నాము, మాకు కొన్ని ఇంపార్టెంట్ గా ఉండే నీడ్స్ ఉంటాయి కదా కొనగలరా అని అడిగారు. వాళ్ళు మనల్ని కాంటాక్ట్ అవ్వాలి కానీ వేరే పర్సన్ ఒకరితో కాంటాక్ట్ అయ్యారు. సో నేను వెంటనే
అలా naa journey ఛానల్ నుంచి నాకు ఒక కాల్ వచ్చింది. Government hospital ఎవరో హెల్ప్లెస్ పీపుల్ ఎవరో ఉన్నారంట, మదర్ డెలివరీ అయింది, వాళ్ళు కొద్దిగా అంటే కొన్ని ఐటమ్స్ కొనుక్కోవాలని స్థితిలో ఉన్నారు. naa journey ఛానల్ అన్నీ నాకు కొద్దిగా ఇలా help చేయి తమ్ముడు కొద్దిగా అంటే నేను నా తరపు నుంచి కొన్ని ఐటమ్స్ ఇద్దామని నేను అనుకుంటున్నాను. ఏంటంటే ఇది కాంబో ప్యాక్ అండి. ఇది మనకి ఇందులో రెండు వస్తాయి, నెట్ బెడ్ ఒకటి వస్తుంది, క్యారీ బెడ్ ఒకటి వస్తుంది. అది ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను మీకు. బేబీని ఇందులో పడుకోబెడితే దోమలు గట్రా ఏం రావు, ఫోల్డింగ్ అవుతుంది. ఇది కాంబో ప్యాక్ అంటారు దీన్ని, ఇలా ఇది కాంబో ప్యాక్ అంటారు అండి. బేబీకి డైపర్స్ ఇది, మదర్కి మఫ్లర్ ఒకటి, బేబీ క్యాప్ సెట్ ఒకటి, అలాగే డెటాల్ ఒకటి, రెండు జుబ్బాలండి. అలాగే డ్రై షీట్ ఒకటి అండి. డ్రై షీట్ అంటే ఇది ఏంటంటే బెడ్ మీద వేసుకుంటారు. ఇది బేబీ టాయిలెట్ పోసిన ఏం చేసినా సరే మనకి ఏంటంటే కిందకి రాదు, టాయిలెట్ కిందకి రాదు, దీని మీద ఉంటుంది. వాషబుల్ ఐటమ్ ఇది. ఇది ఒకటి ఇస్తున్నాను. మీ ఇచ్చే ఐటమ్స్ అంటే ఇవన్నీ. ఇంకోటి ఏంటంటే ఇలాగే కొద్దిగా అన్నకి కొద్దిగా సపోర్ట్ చేయండి.
సో మేము ఈ రోజు నుంచి naa journey ఛానల్లో అందరికి డిస్ట్రిబ్యూట్ చేయాలనుకుంటున్నాం మేడం. ఎవరైతే హెల్ప్లెస్ గా ఉన్నారో వాళ్ళకి ఏ టైం కాల్ చేసినా వస్తారు వీళ్ళు. ఆ హ్యుమానిటీ నచ్చి నేను వీళ్ళకి యాడ్ చేశాను. సో ఫస్ట్ వాళ్ళకే కాల్ చేసి అడిగాను, ఇది మీరు సపోర్ట్ చేస్తే ఎవరికైనా ఇద్దాం ఫ్రీగా అని. సో ఈ డబ్బులు నాయి కాదండి. సో ఇక్కడ ఎవరైతే చేస్తున్నారో Baby Galaxy అనే షాప్ ఉంది, వాళ్ళే ఇది ప్రొవైడ్ చేశారు. నేను యాక్చువల్లీ వాళ్ళకి ఏమడిగి ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, యాక్చువల్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయికి ఇద్దాం అనుకున్న చిన్న పాపకి, పాప అమ్మాయి. సో ఆడపిల్లలు ఎవరైతే పుట్టిన వెంటనే చాలా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ, సో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఆ పాప పుట్టిన వెంటనే చిన్న చేదరింపు ఏదో ఉంటుందో అది అసలు ఎప్పటికీ ఉండకూడదు. ఎందుకంటే అమ్మాయిలు లేకపోతే ఎవరు లేవు కదా. సో వీళ్ళు వాషబుల్ అమ్మ ఉతుక్కోవచ్చేది మళ్ళీని. మీ పాప పడుకున్నప్పుడు వేస్తే టాయిలెట్ వేసినా అది అబ్జర్వ్ చేసేస్తుంది లోపలికి. పాపను క్యారీ చేయడానికి అటు ఇటు యూజ్ అవుతుంది. ఇది నీకు దోమలు అవి రాకుండా ఇది నీకు help అవుతుంది, ఓకేనా? అండ్ డెటాల్. సో ఇవన్నీ ప్రొవైడ్ చేసింది Baby Galaxy shop అండి. సో ఇది మనకి ఎక్కడ ఉందని అంటే శ్రీప్రకాష్ స్ట్రీట్ ఉంది కదా, సో ఆ ఎడ్జ్ లో ఉంటది పైన టాప్ వ్యూ లో. So thank you so much Baby Galaxy shop వాళ్ళందరికీ కూడా. And thank you so much madam మాకు సపోర్ట్ చేసినందుకు. సో ఇవాళ పర్మిషన్ ఇచ్చిన మన మేడం గారికి కూడా, సుబ్రహ్మణ్యం మేడం గారికి కూడా చాలా thanks. Actual night allow చేయనని చెప్పారు, మనకి డ్యూటీ ఉండడం వల్ల వాళ్ళు ఎక్స్క్యూజ్ చేశారు. సో ఎవరైనా ఇలా డొనేట్ చేయాలనుకుంటే మార్నింగ్ టైం రండి. And thank you, thank you so much. Thanks for watching naa journey videos. Thank you.